బీహార్లో 65% రిజర్వేషన్లకి patna high court బ్రేక్ వేసింది. గత ఎన్నికలకు ముందు అప్పటి ఇప్పటి ప్రభుత్వం, నితీష్ కుమార్ ప్రభుత్వం హడావిడిగా కుల గణన చేపట్టి రిజర్వేషన్లు 65%కి పెంచింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా 50% రిజర్వేషన్ దాటడానికి వీలు లేదు, సుప్రీంకోర్టు ఆదేశం, రాజ్యాంగం ప్రకారం కూడా అంతే. ఇక అంతకు మించి పెంచాలంటే ప్రత్యేకంగా అనుమతులు పొందాల్సి ఉంటుంది. అటు తమిళనాడులో 67% ఉంది. ఇక నేను కూడా బీహార్లో బీసీలకి 65%, ఎస్సీ ఎస్టీలకి బీసీలకి 65% రిజర్వేషన్ కల్పిస్తే అధికారంలోకి వస్తానని ఆశించాడు. రిజర్వేషన్లు హడావిడిగా ప్రకటించాడు. మీకు రిజర్వేషన్లు వచ్చేసాయి అని చెప్పాడు. ఎన్నికలు జరిగాయి, అధికారంలోకి వచ్చాడు. ఇక patna high court చెప్పుతో కొట్టింది. 65% రిజర్వేషన్లు పోగా ఇంకా ఈబీసీ రిజర్వేషన్లు మరో 10%, 75% పోగా జనరల్ కేటగిరీకి మిగిలింది 25%. అంటే ఆ జనరల్ కేటగిరీలో ఎవడైనా రావచ్చు. SC, ST, BC, OBC, EBC, ABC అయినా కూడా జనరల్ కేటగిరీలో మెరిట్లో రావచ్చు. ఆక ఓసీకి దక్కేది 4-5% మించి లేదు. ఎందుకంటే వారి జనాభా తక్కువ, వారు ఓట్లు వచ్చినా రాపోయినా రాజకీయ పార్టీలు పెద్దగా డేకడం లేదు. ఇక బీహార్లో 30% ఉన్న బీసీ రిజర్వేషన్ 43%కి, 16% ఉన్న ఎస్సీ రిజర్వేషన్ 20%కి, 1% మాత్రమే ఉన్న ఆ రాష్ట్రంలోని ఎస్టీలు ఆ రిజర్వేషన్లు డబుల్ అయ్యాయి. దేశవ్యాప్తంగా ఎస్టీల జనాభా 7% అయితే బీహార్లో చాలా తక్కువగా ఉన్నారు, 1% మాత్రమే. ఇలా మొత్తం 65% రిజర్వేషన్ కల్పించాడు. ఇక ఆర్థికంగా వెనకబడిన కులాలు ఈబీసీలు వారికి 10%, మొత్తం 75% రిజర్వేషన్ ఇచ్చి ఇక బీహార్ ప్రభుత్వం చేసిన అరాచకాన్ని patna high court కొట్టివేసింది. రాబోయే రోజుల్లో మిగతా రాష్ట్రాలు ఇలా చేయకుండా బీహార్ హైకోర్టు ఇచ్చిన తీర్పు సంచలనంగా మారింది. రాబోయే రోజుల్లో ఎలక్షన్ ముందు కులగణన అని చెప్పేసి వాడికి వీడికి రిజర్వేషన్ ప్రకటించేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత పబ్బం గడుపుకొని పోయే పరిస్థితులకు బ్రేక్ పడింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, రిజర్వేషన్ మీద కామెంట్ చేయండి.